Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా రాఖీ సెలబ్రేషను చాలా సంవత్సరాల తర్వాత ఇండియాలో జరుపుకుంటున్నాం. ఎలా జరుపుకున్నాం, ఎవరెవరు రాఖీలు కట్టాము అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ముందుగా అయితే మా పాప వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. చిన్నప్పుడు ఇలాంటి పండగలన్నీ చాలా సరదాగా ఉంటాయి కదా. సో చూడండి ఎంత ఎక్సైట్మెంట్తో కడుతుందో వాళ్ళ అన్నయ్యకి రాఖీ అన్నది. ఇంకా తినొచ్చేసి మా చెల్లి వాళ్ళ పాప రాఖీ కట్టడానికి వచ్చింది వాళ్ళ అన్నయ్యకి. ఇంకా తిను కూడా రాఖీ కడుతుంది. రాఖీ కట్టడం, రాఖీకి బొట్టు పెట్టడం, అక్షంతలు వేయడం అన్నీ కూడా ఒకసారి చెప్తే చాలు, పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారనమాట. చిన్నప్పుడు అంతే కదా, మనం కూడా అంతే కదా. ఈ విధంగా ఒకసారి చిన్నప్పుడు రోజులను కూడా తలుచుకుంటూ ఎంజాయ్ చేయండి అందరూ. వెళుతున్న కాలాన్ని అయితే ఎవ్వరమి ఆపలేము, కానీ మన జ్ఞాపకాలని, మనం చేసే అల్లరిని అన్నింటినీ తలుచుకోవడానికైతే ఎలాంటి అడ్డు ఆపు ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా వెళ్ళిపోతున్న కాలాన్ని చూసి భయపడకుండా జరిగిపోయిన వాటిని తలుచుకుంటూ ఆనందపడడం నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడే పాజిటివ్గా ఉంటాము. ఎందుకో ఏదో అలా చెప్పాలి అనిపించింది. So see and enjoy. ఇంకా తినొచ్చేసి మా చెల్లి వాళ్ళ తోటికోడలు వాళ్ళ పాప అనమాట. తిను కూడాను ఇక్కడ మా మమ్మీ ఉంటే ఎవ్రీ ఇయర్ కడుతుంది వచ్చి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా బాబు పేరు యతీష్, తిన పేరు యతీష, ఇద్దరు పేర్లు కూడా ఒకటే. ఇప్పుడైతే ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ బాబుకి మా పాప రాఖీ కడుతుంది. సో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒక విషయం అయితే అర్థమవుతుంది. వాళ్ళ బాబు బ్లాక్, పాప వైట్. మా బాబు వైట్, పాప బ్లాక్ అనమాట. అందరూ అంటారు మీరిద్దరు మార్చేసుకోండి పిల్లల్ని అని. చూసారు కదా, వీళ్ళిద్దరు ఒకేలా ఉన్నారు. వీడిని ఎంచి ఎంచే మా పాప ఇలా పుట్టింది నాకు. వీడు పుట్టిన వెంటనే తెగ నవ్వేదాన్ని నల్లగా ఉన్నాడని. ఏది కూడా ఎంచకూడదు అని అంటారు కదా, అది నిజమేనండి. సో నేను అలా నవ్వినందుకు మా పాప నల్లగా పుట్టింది. నల్లగా పుట్టినా తెల్లగా పుట్టినా మన పిల్లలే, మనం ఎక్కడా పారేసుకోలేము. కాకపోతే ఏదో ఒక ఆత్రం అనమాట. సో ఇప్పుడైతే ఒక 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను మా చెల్లి కలిసి మా తమ్ముడికి రాఖీ కడుతున్నాం. ఇదిగోండి మా తమ్ముడు. పెళ్ళిళ్ళు అయిపోయాక ఇంకా రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ రాఖీ కడతాం అంటే కష్టమేని, ఎందుకంటే ఎవరు ఎక్కడ ఉంటామో తెలియదు కదా. సో మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు కాబట్టి రాఖీ కట్టడానికి అయ్యేది కాదు. కడితే మా చెల్లి లేదంటే నేను అన్నట్టుగా కట్టేవాళ్ళం. సో ఈ ఇయర్ మాత్రం ఇద్దరం కలిసి కట్టామన్నమాట.
చూస్తున్నారు కదా, వీడు వచ్చేసి మా ఇద్దరికి తమ్ముడే, మా ఇద్దరికన్నా చిన్నోడు, మా ఇద్దరు అక్కల ముద్దుల తమ్ముడు. మా వారైతే లేరు, సో మా వారైతే మిస్ అయ్యారు, వాళ్ళ చెల్లెళ్ళు కూడా మిస్ అయ్యారు ఆయనకి రాఖీ కట్టడానికి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము ఎలా ఎంజాయ్ చేసాం అన్నది ఫొటోస్ గట్టా కూడా లాస్ట్లో పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.